అది ఓన్లీ విద్యా ఉద్యోగ రంగంలో ఇచ్చినటువంటి తీర్పు 50% దాటొద్దని. కానీ దాన్ని తీసుకొని వచ్చి స్థానిక సంస్థలకు కూడా వర్తింపజేసి దానికి ఆపటానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పుడు రాజ్యాంగం ప్రకారము కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే ఇప్పుడు ఆర్డినెన్స్ జారీ చేయటం జరిగిందో, ఆర్డినెన్స్ జారీ చేసిన తర్వాత ఏ అయితే చేర్పులు మార్పులు చేసి ఇప్పుడు 43, 42%కి రిజర్వేషన్లను పెంచుతూ జీవో జారీ చేయటానికి ఇది మార్గం సుగమం చేస్తుంది. మళ్ళీ అసెంబ్లీ సమావేశమైనప్పుడు దాన్ని చట్టం చేసి, చట్టం ద్వారా మళ్ళీ ఏంటిది అని అంటే జీవోను జారీ చేసి ఏదైతే హైకోర్టు ఒక 3 నెలల లోపే ఎన్నికలు జరపాలని చెప్పినందువల్ల ఇప్పుడు దాన్ని వేగవంతం చేయటానికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అది నిలబడుతుందా, మళ్ళీ ఏం కొరలు వస్తాయి, ఇది కూడా దీనికి కూడా మళ్ళా ఏ రకమైనటువంటి వ్యాఖ్యానాలు వస్తాయి, కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉందా, లేకపోతే దీంట్లో మళ్ళీ ఏ రకమైనటువంటి ఈ తిరకాసులు వస్తాయి అనేది వేచి చూడాల్సిందే. కానీ ప్రొసీజర్ అయితే ఈ పద్ధతి ప్రకారం పోవటమే. కొంతమంది ఏమంటున్నారు అని అంటే 9వ షెడ్యూల్లో మార్పులు చేసి అందులో చేరిస్తే ఇక అది రామబాణం అయిపోతుంది, తిరుగుండదు అని చాలామంది మాట్లాడుతున్నారు. కానీ 9th షెడ్యూల్లో చేర్చిన వాటిని కూడా నేను సమీక్ష చేస్తాను అని సుప్రీంకోర్టు కూడా తెలియజేసింది. అట్లనుకుంటే మరి 9వ షెడ్యూల్లోనే చేర్చుకుంటా పోతే ఇంకా రాజ్యాంగం ఎందుకు, రాజ్యాంగంలో ఉన్న మిగతా ఆర్టికల్స్ అన్నీ ఎందుకు ఉండాలి అంటే మిగతా అన్నీ ఇక ప్రతిదాన్ని తీసుకుపోయి 9వ షెడ్యూల్లోనే అంటే కోర్టులు కొట్టివేయకుండా చూడాలి. కానీ కోర్టులు ఎందుకు కొట్టివేస్తున్నాయి అనే దాన్ని న్యాయ సమీక్ష చేయాలి. ఒక రకంగా ప్రభుత్వము రిక్వెస్ట్ చేయాలి, ఏమని, మేము బడుగు బలహీన వర్గాల కోసము, మేము ఓబీసీ కులాల కోసము రాజ్యాంగంలో కొన్ని ఆర్టికల్స్ను పొందుపరిచాము, కానీ మీరు ఏ ఉద్దేశంతో 50% దాటొద్దని ఎందుకు మీరు ఆంక్షలు విధిస్తున్నారు అని ఒకసారి వాళ్ళని ఏంటిది అని అంటే రిక్వెస్ట్ చేస్తూ మళ్ళీ లెటర్ రాస్తూ సుప్రీంకోర్టుని ఏంటిది అని అంటే ఒక న్యాయ సమీక్ష గురించి కోరాలి. కోరి మీరు రాజ్యాంగంలో మేము బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం వాళ్ళ అభివృద్ధి కోసం మేము కేటాయించినప్పుడు మీరు దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకొని ఇంటర్ప్రిటేషన్ ఇచ్చి దానికి వ్యతిరేకంగా ఇవ్వటం కరెక్ట్ కాదని చెప్పి ఈ ఆర్టికల్స్ను అమలు చేసే విధంగా ప్రయత్నం చేయాలి. కానీ ఇప్పుడు ప్రతి ఆర్టికల్ను కొట్టేస్తుందని ప్రతిదాన్ని తీసుకుపోయి ప్రతి సంవత్సరం ఇక కొత్త 9వ షెడ్యూల్లో చేర్చాలి అని అంటే 9వ షెడ్యూల్ అనేది సులభంగా అయ్యేది కాదు. అది రాజ్యసభ, పార్లమెంటు అదేవిధంగా అన్నీ కూర్చొని మొత్తం ఏంటంటే దానికి ఒక పెద్ద యంత్రాంగం, ప్రతిసారి అది చేయాలి అని అంటే కష్టం. అంటే మిగతా ఆర్టికల్స్ అంటే మిగతా వర్గాలకు సంబంధించిన ఆర్టికల్స్ ఏమో సుప్రీంకోర్టు సునాయాసంగా ఆమోదిస్తుంది, వాళ్ళకు అనుకూలంగా జడ్జిమెంట్ ఇస్తుంది. కానీ ఒక ఓబీసీల విషయానికి వచ్చినప్పుడే సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ ఎందుకు రాజ్యాంగం ప్రకారము ఇచ్చి అందులో పొందుపరిచి